హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion PCR Collection. ఈరోజు మీ ముందుకి మరో కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసామండి. జపాన్ జార్జెట్లోనే శాటిన్ బార్డర్ అండి. చాలా బాగుంది, క్లాత్ అయితే సూపర్గా ఉంది. శాటిన్ బార్డర్లో కూడా డబల్ బార్డర్ ఇచ్చారండి. చూసారా, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఇవ్వటం జరిగింది. ఇది పళ్ళు అండి. సూపర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ అండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. పట్టుకుంటేనే తెలుస్తుందండి, దాన్ని ఫీల్ అవుతేనే తెలుస్తుంది, అంత బాగున్నాయి అసలుకి. నెక్స్ట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. శారీ అంతా ఇలా ఫ్లవర్స్తో లీవ్స్తో ఇలా డిజైన్ చేసి ఇవ్వటం జరిగింది. చాలా సింపుల్గా చాలా యూనిక్ మోడల్ అండి, సూపర్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కేవలం 980 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎంత బాగున్నాయి ప్రైస్ కూడా, క్వాలిటీ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా గ్రే కలర్లో ఇవ్వటం జరిగింది. బార్డర్ వచ్చేసి బ్లాక్లో ఇవ్వటం జరిగింది. శారీ మొత్తం ఫ్లవర్స్ ఇవ్వటం జరిగింది. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం 980 రూపాయలు మాత్రమే, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ అండి, onion pink colour combination and white colour కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. యూనిక్ మోడల్ అండి, సూపర్గా ఉంది. క్వాలిటీ వచ్చేది సూపర్ క్వాలిటీ, డిఫరెంట్గా ఉంది, సూపర్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఈ కలర్స్ ఎలా ఇచ్చారంటే చాలా నైస్ కలర్స్ ఇవ్వటం జరిగిందండి. చాలా సూపర్గా ఉన్నాయి అసలుకి. బార్డర్ కలర్ వచ్చేసి కాఫీ కలర్లో ఇవ్వటం జరిగిందండి. శారీ కలర్ వచ్చేసేమో బిస్కెట్ కలర్లో ఇవ్వటం జరిగింది. దాని మీద ఆ డిజైన్ వచ్చేసి గ్రీన్ కలరు అలాగా ఇవ్వటం జరిగింది. సూపర్ కలర్ అండి. శారీ కలర్ చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉందండి, అలాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.